చెవిటి సుంకన్న గారి జత డ్రాలో మూడో నెంబర్.
మరి హ్యాపీగా ఈరోజు గౌరవనీయ కమిటీ సభ్యులు దగ్గరుండి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారండి. మరి గౌరవ కమిటీ సభ్యులు ఎమ్మిగనూరు టౌన్ నుంచి అమరావతి లాడ్జి గౌరవ అధినేత జి భాస్కర్ గారు, అలాగే 4వ వార్డు గౌరవ కౌన్సిలర్ గారు రామదాస్ గౌడ్ గారు, ప్రతాప్ శ్రీకాంత్ గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మానస ఫర్టిలైజర్స్ అన్ని రకాల సస్యరక్షణ ఎరువులు భూసేద్యానికి అన్నిటి కూడా వారి యొక్క మానస ఫర్టిలైజర్స్ లోనే లభిస్తాయి. మరి కె దాదాసాహెబ్ గారు 15వ వార్డు మాజీ కౌన్సిలర్ గారు, అలాగే పంచముఖి ట్రేడర్స్. మరి
మీరు సైడ్ జరగండి అబ్బా, కోర్టులో అడ్డం ఉండొద్దండి.
ఈ ఎద్దు తంతాయంటబ్బా, ఎద్దు తంతది ఒకటి, దూరం ఉండండి. ఇప్పిన తర్వాత ఏం చేసుకోలేం. మీరు అడ్డం ఉంటే ఎట్లా? పిల్లలు చూస్తున్నారు. పైకి ఎక్కువ ఓకే, అదే ఎట్టయితే అట్టయితది. అమ్మో బుడ్డలమ్మేతోళ్ళు
అనా
పైకి బొమ్మ. అస్సలు నిన్ను చూస్తే పోలీసు వాళ్ళు పట్టుకొని పోతారు చూడు, బాల కార్మిక చట్టం కింద.
వాళ్ళు గుడ్డలు అమ్మేటోళ్ళు ఇట్లా ముందర తిరుగుతున్నారు కొంచెం వాళ్ళకి చెప్ప.
చిన్న పిల్లలు తమ్మిస్తున్నారు.
జోక్ చెప్తావా చెప్పవా? నేను అడిగిన జోక్ చెప్తావా లేకపోతే
ఎద్దు బెదురుతుంది.
మాకు తెలుసులే సార్, బెదరాల బెదరవు.
రెడ్డి యాభై జోకులు మధ్యలో చేసుకోవద్దు అంటే చాలా మంది ఉండరు.
నా వేమారెడ్డి ఎద్దుల యజమాని గురించి.
మీకు ఎన్ని జతలు ఎద్దులున్నాయని మా కమిటీ వాళ్ళు అడుగుతున్నారు.
75 జతలు సార్.
గట్టిగా చెప్పు. ఏమంటారు? ఎన్ని జతలు? పంచ కిందికి ఇడుచుకో.
ఒక్కొక్కరు ఎద్దుల యజమానికి ఎన్ని జతలన్నా? ఒక్క జత. చాలా సంతోషం. యా ఊరు?
పెదనాడు రోడ్.
మనదే, పరమటిదే. మంచి నాటు, అట్టిక్క కాదు. చెట్టు గణాలు దండిగా చూసింటావు కాలువ ఎంబడి. అంటే ఎద్దులు తోలుకుంటా అంటున్నాను నేను, నువ్వు యాదో ఊహించుకుంటావు సార్. అబ్బా ఏమంటే మన ఊరు పక్కన మంచి కాబట్టి అడిగిందబ్బా, ఏమనుకోవద్దు. ఏం పేరునా?
దస్తగిరి.
దస్తగిరి. చాలా సంతోషం. దస్తగిరి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మరి అన్నగారు ఈ రోజు మరి ఒక్క జతతో మన కార్యక్రమంలోకి వచ్చారు. ఈ విభాగంలో మీరు ప్రైజ్ సాధించి ఎక్కడన్నా ప్రైజులు తెచ్చినాయా ఇంతకుముందు?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్. ఇంత
పాల పనులు అయితే పందాలు వచ్చినాయి.
పాల పన్నుల పందాలు వచ్చినాయి. ఎన్ని కొట్టి?
వేరే జత.
వేరే జత. పాల పన్నుది కూడా ఉందా?
12 పందాలు
12 పందాలు కొట్టినారు. వావ్, ఎన్ని ఎకరాలు ఉంది?
7 ఎకరాలు ఉంది. సంతోషం, చాలా సంతోషం పెద్దన్న. మరి ఈనాటి కార్యక్రమంలో మరి ఒక్కసారి మా కమిటీ వాళ్ళు ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? జనం గినం బాగుందా?
బాగుంది బాగుంది
బాగుంది బాగుంది, సంతోషం. మరి కమిటీ వారికి అన్నగారు ఇలా రావాలి. మా అన్నగారు మరి రైతు సోదరులతో కలిసండి. అన్నగారు ఈ రోజు దగ్గరుండి కార్యక్రమాన్ని ఏ చిన్న లోటుపాటు జరగకుండా చూస్తూ ఉన్నారు మా అన్న. మరి వారి మిత్ర బృందం, కమిటీ సభ్యులు అందరూ కూడా మరి అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందన తెలియజేద్దాం. Thank you, thank you Dastagiri. ఆ దస్తగిరి స్వామి నిన్ను చల్లగా చూడాలా, కొట్టాల, ఇయ్యాలా.
వారు మూడవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిప్పన్న యాదవ్ గారు అండ్ బ్రదర్స్, పెద్ద నేల్టూరు గ్రామం, గోలిగొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ యొక్క సైజు విభాగానికి సమయం 20 నిమిషాలు. 7 మంది టీం ఉండాలా? సన్నకోళ్ళు 4 మాత్రమే ఉపయోగించాలా? అటు చివర ఇటు చివర ముందు బండ బార్డర్లను టచ్ చేయాలా? రాటు తీసి రాటు వేయాలా? కుడి ఎడమవైపునటువంటి బార్డర్లను టచ్ చేయాలా? కోర్టు అంతవరకు తీసుకొని జతను పోటీ చేసి క్రాస్ చేయడం జరుగుతుంది.
ఓ యాంకర్ అన్న రాడ్డు వంగితే వేరే పెట్టుకోవచ్చా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తిప్పన్న యాదవ్ గారు ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రిఫరీ విజిల్ కొట్టిన తర్వాత కాడి విరిగినా, పట్టలు తగినా, గొలుసు తగినా, రాటు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు.
వాళ్ళ రాడ్డు వాళ్ళు చక్కగా చేసుకోవాలన్నమాట. రైట్, సంతోషం అన్న. రాడ్డు భద్రం.
ఆహా, అన్నా సైడ్ వాళ్ళ పిల్లలు సార్ లానాడార్ అవునా సైడ్ వాళ్ళ లోపలికి రావాలని సహకరించాలా?
సహకరించండి దయచేసి అన్నా. ఫ్లెక్సీలు బారికేడ్ల మీద నిలబడిన వాళ్ళు హలో, ఇంకా రేపల్లా సాయంత్రం వరకు ఉండాలి. మీరు అప్పుడే బొంగులు పట్టుకొని గుంజుతున్నారు. సారులు వస్తే మీ ఇష్టం చూడు, నేనేం చేయలేను. సైడ్కున్నాం గో రండి. సంతోషం. ఈనాటి కార్యక్రమంలో మరి గౌరవనీయ పెద్దలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారండి. ఈనాటి కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించుకోవడానికి అన్ని విధాలుగా ఎమ్మిగనూరు జాతరలో ఎవరిని కూడా వదిలేదు లేదు, బ్రహ్మాండంగా మనం చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇలాగే చేస్తూ ఉంటే ఎటువంటి డోకా లేకుండా చేస్తూ ఉన్నారు కమిటీ వాళ్ళు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బ్రహ్మాండంగా సాగుతూ ఉంది. నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈ రోజు. మరి వారికి కూడా మనం అందరం కూడా ఘనంగా నివాళులు అర్పించుకొని అశేష జనవాహిని.
బార్డర్ లైన్ గుర్తుంచుకోవాలా ఎద్దుల యజమానులు.
Border line, border line, border line చూసుకోండి.
అలా బాడాలని గమనించాలా? బాడాలని టచ్ అయితే కొలతలంతవరకు తీసుకుని జతలో పూర్తి నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. జాగ్రత్త.
బార్డర్ లైన్ చూసుకోవాలన్నా.
ఆహా!
ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఏ సంవత్సరము రానంతగా ఈ రోజు లేడీస్ మహిళా తల్లుల జనాభా విచిత్రంగా వచ్చింది సార్. చాలా మంది మహిళలు, మహిళా తల్లులు, ఆడపడుచులు వచ్చారు. మరి వారికి అన్ని విధాలుగా తగినట్లుగానే ఏర్పాట్లు చేశారు మన కమిటీ వాళ్ళు పెద్దలు. మరి బ్యారికేడ్స్ దగ్గర సేమేనా వేపించి మరి మంచి చల్లటి నీడ, అలాగే అన్ని రకాలుగా వాటర్ ప్యాకెట్లు అందించడంలో అయితేనేమి మరి వేదా సీడ్స్ వాళ్ళు వాటర్ ప్యాకెట్లు అందిస్తూ ఉన్నారు. అలాగే షణ్ముఖి అగ్రిటెక్ వారు, అలాగే ఇలాంటి కార్యక్రమంలో Navaratna crop science private limited వారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మరి ఫాస్ట్ గా వెళ్ళండి అమ్మా చూసే వాళ్ళు. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి, బ్యారికేడ్స్ లోపల కార్బన్ సెల్ ఒకటి కింద పడిపోయింది, సార్కు కనిపించింది. మరి ఎవరైనా ఈ సెల్లుకు సంబంధించిన వాళ్ళు ఉంటే వచ్చి సార్ దగ్గర కలెక్ట్ చేసుకోండి. కరెక్ట్ నంబర్ చెప్పాలా, దీంట్లో ఉన్న నంబరు చెప్పి డయల్ చేసిన తర్వాతనే సార్ మీకు ఇస్తారు. సారు మరి జయరాముడు సార్ మీ దగ్గర పెట్టుకోండి. Thank you.
ఆహా! కేకలు రావాలా జనాల స్పందన, విజయ్ కేకలు.
Adama private limited వారు కూడా మరి ఈనాటి కార్యక్రమాన్ని అదామా ప్రైవేట్ లిమిటెడ్ వారు మంచి సీడ్స్ అందించడంలో అయితేనేమి, పెస్టిసైడ్స్ అందించడంలో అయితే అన్ని ముందుకు వస్తూ ఉన్నారండి. అలాగే బేయర్ క్రాప్ సైన్సెస్ వారు అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నారు ఈనాటి కార్యక్రమంలో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి కూడా 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బాగా గమనించాలా? నాకు కొంచెం బేస్ పెట్టా. హలో హలో, ఆహా, విజయ్ రావాలా, జనాల స్పందన కేకలు రావాలా మరి.
ఎలక్ట్రీషియన్ పేసలు పేసు క్రౌడ్ కొన్ని పేసలు. హలో హలో, ఎలక్ట్రీషియన్ పెంచాలంగా కొద్దిగా.
వాల్యూమ్ అంటే పెంచే బాబా, ఫుల్ పెంచు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడద్దు. చరిత్ర అంటే మాది, చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మేమే.
బివి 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 జయనాగేశ్వర్ రెడ్డి.
ఆహా,
చరిత్ర రాయాలన్నా మేమే, చరిత్ర తిరిగి చూడాలన్నా మేమే. చరిత్ర గురించి చెప్పొద్దు.
Rishi creation.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే,
Rishi creation. ఫ్యాన్.
ఫ్యామిలీ చరిత్రల గురించి చర్చించాలంటే చరిత్ర సృష్టించింది మా ఫ్యామిలీ. ఆహా,
ఇంతమంది వచ్చింది సిగ్నల్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనకబడి, రెండవ స్థానానికి 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఉస్మాన్ కానీ ఆహా, కేకలు రావాలా, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా?
డి సురేష్ గేట్ కాడికి పోను. డి సురేష్ గేట్ కాడికి పోవాలా?
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకుని 6వ రౌండ్లో రెండవ స్థానానికి 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 46 సెకండ్లు రెండవ స్థానానికి 6వ రౌండ్లు వెనకబడి ఉన్నాయి.
అది ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, స్పాట్ నువ్వు పెట్టినా సరే, నన్ను పెట్టమన్నా సరే, ఏ సెంటర్ అయినా ఏ ప్లేస్ అయినా కట్టి పెట్టాల్సిన అవసరం లేదురా. అందుకే ఈ బివి జయనాగేశ్వర రెడ్డి పేరుతోనే మిమ్మల్ని అందరికీ కూడా ఆనందంగా ఈ యొక్క వృషభరాజుల బండలాగుడు పోటీలకి వచ్చేసా. వీర రాఘవరెడ్డి మీ అందరి ముందు తీసుకొచ్చా. సిద్ధప్ప, కట్టిపెట్టిన కర్నూలు వాళ్ళు, కాపు కాసిన కర్నూలు వాళ్ళు, చుట్టుముట్టిన చిత్తూరు వాళ్ళు, అనంతపురం వాళ్ళందరూ కూడా చుట్టుముట్టేలోగా ఎండ మెడ నెత్తి కట్టేలోగా ఒక్కసారిగా ఎరువుగా వేసి వెళ్దాం. ఇలా డైలాగులన్నీ కూడా మీ అందరి ముందు వచ్చేస్తూ ఉంటాయండి. మరి ఒక్కసారిగా ఇలాంటి కార్యక్రమంలో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇందాకనే మీ అందరికీ తెలియజేసినట్టుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను శాసనం ద్వారా.
అన్నా ఏమంతన్నా ఏమంటావు?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్ లో రెండవ స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇప్పుడు ఇందాక.
కానీ అలా ఒక్క యాక్సిలేటర్ను సార్ ఇక్కడే ఉన్నా, వస్తున్నా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకుని 9వ రౌండ్లో రెండవ స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారిని. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. రావాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా, రావాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా, కేకలేయాల. సమయం 4 నిమిషాలు ఉన్నది.
వీరికి సమయం 4 నిమిషాలు మాత్రమే.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకుని 10వ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నిమిషం 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్యలో డైలాగులు వింటూ అమ్మా భద్రమమ్మ, మరి నాటి కార్యక్రమంలో కానీ విని ఎరగని రీతిలో జన సందోహం, ఇసుక వేస్తే రాలనంత జనం ఈ రోజు కలవడం ఎంతో ఆనందదాయకం. మరి ఈ జన సందోహాన్ని మనమందరం కూడా ఆహ్లాదకరంగా ఆనందకరంగా ముందుకు తీసుకెళ్తూ ఈ చక్కటి కార్యక్రమంలోకి మరి బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని గోనెగండ్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మరి అలాగే ఈ చక్కటి కార్యక్రమంలో
ఆహా, సమయం 2 నిమిషాలు ఉన్నది.
మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో సాగుతున్న ఈ కార్యక్రమానికి ఎంతో మంది దాతల సహకారంతో, ఎంతో మంది దాతలు ఈ రోజు దాతృ హృదయంతో ముందుకొచ్చి మరి ప్రైజ్ మనీ అందిస్తూ ఉన్నటువంటి దాతలకు అందరికీ కూడా ఆ నీలకంఠేశ్వరుడి కరుణా కృపా కటాక్షాలు ఎల్ల వేళలా ఉండాలని, ఆ నీలకంఠేశ్వరుడు మనకెవరైతే దాతలుగా ముందుకొచ్చారో అలాంటి దాతల్ని చల్లగా చూడాలని మనం అందరం కూడా కోరుకుందాం. ఈ చక్కటి కార్యక్రమంలో మరి ఒంగోలు జాతి ఎద్దుల బండలాగుడు పోటీలు
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని 11వ రౌండ్లో రెండవ స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఈ చివరికి వచ్చి తిరిగి 3 అడుగుల 4 రంగుల లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
వీరికి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉంది. Next power star Pawan Kalyan వచ్చేస్తూ ఉన్నారు. సూపర్ గా మనం అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ కూడా విందాం. మరి హ్యాపీగా ఈ రోజు ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా ఈ చక్కటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బండలాగుడు పోటీని ఘనంగా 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 నిర్వహిస్తున్నటువంటి ఈ చక్కటి కార్యక్రమంలో మరి ఒక్కసారిగా విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు ఈ రోజు ఈ యొక్క ఎద్దుల పందాలు జరగడానికి అన్ని విధాలుగా సహకరించినటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో
సమయం 10 సెకండ్లు.
వీరికి కేవలం 10 సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
సమయం పూర్తయినది.
ఓకే, మరి నాటి కార్యక్రమంలో ఒక్కసారిగా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వాముల వారి జాతర సందర్భంగా ఈనాటి ఈ కార్యక్రమంలో ఒంగోలు జాతి ఎద్దుల బండలాగుడు పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు.
బాబు కారు తీసుకో.
ఈ పోటీలు జరగడానికి జరిపించడానికి అన్ని విధాలుగా సహకరించినటువంటి దాతలు ప్రదాతలు మన ఎమ్మిగనూరు పట్టణంలోనే కాకుండా మండలాల్లో ఎమ్మిగనూరు పట్టణంలో ఎంతో మంది దాతలు ఈ రోజు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరిస్తారు. అలాంటి దాతలకు ఓకే స్కోర్ చెప్పండి.
డ్రాలో మూడవ జత.
అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిప్పన్న యాదవ్ గారు అండ్ బ్రదర్స్, పెద్ద నేల్టూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 12వ రౌండ్లో 217 అడుగుల 4 ఇంచులండి. అనగా 3517 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్ భూషణ. ఓకే.